Hello guys, welcome to my channel. నేను న్యూ ఇయర్ రోజు కేక్ ప్రిపేర్ చేశాను. అయితే ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. ఇది రవ్వ, ఓన్లీ రవ్వతో చేశాను, వితౌట్ ఓవెన్, ఓవెన్ లేకుండా చేశాను. దీనికి కావాల్సిన పదార్థాలు: కప్ రవ్వ, అలాగే cup sugar, cup milk, Eno powder కూడా 2-3 టేబుల్ స్పూన్స్ యూస్ చేశాను. అందులో బేకింగ్ సోడా వేసుకోవచ్చు, లేకపోతే ఇనో పౌడర్ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేశాక మనకి ఆ మిశ్రమం వస్తుంది కదా, అప్పుడు కేక్ ప్యాన్లో బటర్ పూసి, బటర్ are గీ దానికి అప్లై చేసి ఈ మిశ్రమాన్ని అందులో వేయాలి. వేసి అలాగే ముందుగానే ఒక గిన్నె ప్రీ హీట్ చేసుకోవాలి. ఆ బౌల్ వెడల్పుగా ఉండాలి. అప్పుడు ఈ ప్యాన్ అందులో పెట్టి స్టీమ్ చేయాలి. ఒక 30 మినిట్స్ స్టీమ్ చేశాక మనకి ఈ ప్రాసెస్ ఇలా అవుతుంది. కేక్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మల్బెరీస్ ఉంటే మల్బెరీస్ are స్ట్రాబెర్రీస్తో గార్నిష్ చేసుకుంటే కేక్ ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you for watching.